ముదిరాజు కులస్తులు కులవృత్తి అయిన పండ్ల సేకరణ అడవి ప్రాంతంలో చేసి వాటిని విక్రయించి జీవనోపాధి సాగిస్తుండేవారమని, ప్రస్తుత కాలంలో అటవీ ప్రాంతంలో అలాంటి పండ్ల చెట్లు లేక కులవృత్తి మర్చిపోవలసి వస్తుందని, జీవనోపాధి లేక కొంతమంది రోడ్డున పడాల్సిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని చందుర్తి మండల కేంద్రంలోని అటవీ ప్రాంతంలో ముదిరాజు కులస్తులకు పండ్ల తోటలను పెంచుకుని జీవనం సాగించుటకు ఇరవై ఎకరాల ప్రభుత్వ భూమిని కేటాయించాలని చందుర్తి ముదిరాజులు స్థానిక ఎన్ఆర్ఐ మోతీ రాముల ఆధ్వర్యంలో vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఎన్ఆర్ఐ మోతీ రాములు మాట్లాడుతూ, చెట్లు లేక అడవి జంతువులు కూడా నానా ఇబ్బందులు పడుతూ ప్రజల మధ్యకు వస్తున్నాయని, దీనిని గమనించి ప్రభుత్వ పరంగా ముదిరాజు కులస్తులకు స్థలం కేటాయించుటకు కృషి చేయాలని ఎమ్మెల్యేకు విన్నవించారు. ఈ కార్యక్రమంలో చందుర్తి ముదిరాజు సంఘ నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.